అందరికీ నమస్కారం. ఈరోజు మీనరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రాజకీయ నాయకులకు ప్రజల సపోర్టు పెరుగుతుంది. క్రమశిక్షణ లేకుండా పనిచేయడం కోపానికి దారితీస్తుంది. మనం తీసుకునే బాధ్యతలు మన ప్రవర్తనను నిర్దేశిస్తాయి. బలహీనతలతో జీవించడం ఆర్థిక నష్టాలకు కారణమవుతుంది. ఈ రాశి వారి ఆర్థిక లావాదేవీల్లో ఆటంకాలు ఎదురు కావచ్చు. అత్తమామల శ్రద్ధ పిల్లలకు మంచి జీవన మార్గాన్ని చూపుతుంది. మీ కుటుంబంలో మీ తల్లిగారి అవసరాలను తీర్చడం మీ బాధ్యత. వారికి ఏమైనా అవసరం ఉంటే మీరు తప్పకుండా వారి అవసరాలను తీర్చడానికి ప్రయత్నించాలి. వివాహం జరిగే అవకాశం ఉన్నప్పటికీ ఆలోచనాత్మక నిర్ణయం తీసుకోండి. ఈ రాశి వారికి భవిష్యత్తులో మంచి నిర్ణయాలు ఫలితాలను అందిస్తాయి. ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు ఆర్థికంగా సహాయం చేస్తారు. ఈరోజు మీరు మీ కుటుంబం కోసం కొంత డబ్బును ఖర్చు చేయవచ్చు. ఈ రాశి విద్యార్థులు ఆటల్లో మునిగిపోతారు. కొన్నిసార్లు ఆందోళన మన జీవితంలో చురుకైన మార్పును తీసుకువస్తుంది. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల జీవితంలో ఎప్పటికప్పుడు దయ, కృప పెరుగుతుంది. మీరు చేసే పుణ్యఫలం మనస్సుకు శాంతిని, ఆనందాన్ని తెస్తుంది. మీరు ధైర్యంగా ఉండడం వల్ల ఈరోజు దృఢమైన నిర్ణయాలు తీసుకోగలరు. ఈరోజు సోదరులతో ఆస్తి వివాదాలు తొలగి ఊరట చెందుతారు. నిరుద్యోగుల కష్టానికి తగిన ఫలితాలు లభిస్తాయి. మీరు మీ జీవిత భాగస్వామి నుండి సలహా తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య కమ్యూనికేషన్ ఉన్నప్పుడు వారి సంబంధం మరింత దృఢమవుతుంది. ఈరోజు మీ పిల్లలతో విహారయాత్రకు వెళ్ళవచ్చు. బంధుమిత్రుల సహకారంతో కొన్ని కార్యాలు సిద్ధిస్తాయి. ఈ రాశి వారికి దైవభక్తి పెరుగుతుంది. మీ ప్రేమను వ్యక్తం చేయడంలో నిర్భయంగా ఉండండి. ఇతరుల పనిలో జోక్యం చేసుకోవడం వల్ల సమయం వృధా అవుతుంది. ఈరోజు ఒక స్త్రీ వల్ల మీకు, మీ కుటుంబ సభ్యులకు గొడవలు పెరుగుతాయి. ప్రయాణం వల్ల అనవసరమైన నిరాశలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు ఒక అపరిచిత వ్యక్తితో గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. గొడవలకు దూరంగా ఉండండి. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మీరు మంచి కర్మలు పొందుతారు. మీరు చేసే ప్రతి మంచి పని శాంతి మరియు సకల సంపదను మీ జీవితంలో తీసుకురావడంలో సహాయపడుతుంది. రాహుకాలం చూడకపోవడం వల్ల వివాహ సంబంధాలు సమస్యలు రావచ్చు. మనశ్శాంతి లేకపోవడం వల్ల మీ సమస్యలు మరింత పెరుగుతాయి. అనేక ఆందోళనలు మనలో పుట్టుకొస్తాయి. ఈ రాశి వారి ధైర్యం వల్ల ఆవేశం పెరిగి గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మీ పిల్లలకు సరైన విద్యను అందించడం ఒక గొప్ప బాధ్యత. పిల్లలు దయగల సమర్థులైన వ్యక్తులుగా ఎదగాలి. మీరు మీ పిల్లలకు మంచి చెడు చెప్తూ ఉండాలి. ఈ రాశివారు మీ పిల్లలకు చిన్నప్పటి నుండే స్త్రీలను గౌరవించడం నేర్పించాలి. ఈరోజు ఈ రాశివారు అపరిచిత స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీరు సమర్థవంతమైన భవిష్యత్ నిర్మాణానికి ధైర్యంగా ముందుకు సాగండి. ఈ రోజు మీరు రోడ్డు మీద డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాధ్యతగా ఉండాలని అనుకున్నప్పుడు అన్యాయంగా వేరు వేరు చర్యలు తీసుకోవడం వల్ల గొడవలు పెరుగుతాయి. ఈ రోజు మీరు మీ తల్లిదండ్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఈరోజు ఈ రాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబంలో ఒక స్త్రీ మీ మీద చెడు దృష్టితో ఏడుస్తున్నారు. దీనివల్ల తరచూ మీకు ఏదో ఒక సమస్య కలుగుతూనే ఉంటుంది. ఆ స్త్రీ యొక్క చెడు దృష్టి వల్ల మీకు తరచూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. జరిగే పనులు ఆగిపోతాయి, వచ్చే డబ్బు ఆగిపోతుంది. ఒకవేళ డబ్బు వచ్చినా కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. తరచూ మీ ఆరోగ్యంలో సమస్యలు ఉంటూనే ఉంటాయి. చిన్న చిన్న సమస్యలకు పెద్ద పెద్ద గొడవలు జరుగుతూ ఉండవచ్చు. తరచూ మీ ఆరోగ్యం పాడవుతుంది. ఆదివారం వస్తుందంటే చాలు మీకు కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. కావున మీరు చెడు దృష్టి నుండి బయటపడడానికి ప్రయత్నించండి. ఈ రాశి వారికి వాతావరణ మార్పు వల్ల ఆరోగ్యంలో కొన్ని సమస్యలు రావచ్చు. చెడు కర్మలు జీవితంలో ఎప్పటికీ శాంతిని సాధించడానికి దారి తీయవు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 6, అదృష్ట రంగు వచ్చేసి గులాబీ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.